డ్వాక్రా మహిళలకు కొత్త ఆశాకిరణంగా నిలిచే రెండు కీలక పథకాలతో కూటమి ప్రభుత్వం ముందుకు వస్తోందని మీకు తెలుసా? విద్యలో పిల్లల భవిష్యత్తుకు అండగా, ఆడబిడ్డల పెళ్లిళ్లకు చేయూతగా ntr విద్యాలక్ష్మి మరియు ntr కల్యాణలక్ష్మి పథకాలైతే రూపుదిద్దుకుంటున్నాయి. అసలు ఈ పథకాలు ఎలా ఉపయోగపడతాయి? ఈ పథకానికి ఎవరు లబ్ధిదారులు? ఎంతవరకు ఆర్థిక బలం అందిస్తాయి? వంటి పూర్తి వివరాలు ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to RUNTV Telugu. I'm your Shalini Priya. డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా నిలిచేలా కూటమి ప్రభుత్వం త్వరలో రెండు కొత్త పథకాలను శ్రీకారం చుట్టనుంది. వారి పిల్లల చదువుకు అండగా నిలిచేందుకు ntr విద్యాలక్ష్మి, ఆడబిడ్డల వివాహాలకు చేయూతనిచ్చేలా ntr కల్యాణలక్ష్మి పథకాలను అమల్లోకి తీసుకురానుంది. ఈ రెండు పథకాల కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలోని స్త్రీనిధి బ్యాంకు ద్వారా 1,00,000 వరకు పావలా వడ్డీకి రుణంగా ఇస్తారు. ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu వీటికి ఆమోద ముద్ర వేశారు. గత వారంలోనే ఈ పథకాలని ప్రారంభించాల్సి ఉండగా అనివార్య కారణాలతో వాయిదా పడింది. మరో 10 రోజుల్లో అమల్లోకి తీసుకువచ్చేలా అధికారులైతే చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకం ఎవరికి వర్తిస్తుందంటే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం 6 నెలలు గడిచిన సభ్యురాలకి, ఇప్పటికే బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పును చెల్లించే వారికి బయోమెట్రిక్ ఆధారంగా అమలు చేస్తారు. ntr విద్యాలక్ష్మి పథకం అమలు ఎలా ఉంటుందంటే గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకు 10,000 రూపాయల నుంచి 1,00,000 వరకు గరిష్టంగా రుణ సాయం అయితే అందిస్తారు. పాఠశాలలు, కళాశాలల్లో పిల్లల ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. 4% వడ్డీ పావల వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా 48 వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదును సమర్పించాలి. దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లో సభ్యురాలి బ్యాంకు ఖాతాలో నేరుగా నగదు జమ చేస్తారు. ఈ ntr కల్యాణలక్ష్మి అమలు ఎలా ఉంటుందంటే సభ్యురాలి కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తుంది. అవసరానికి అనుగుణంగా 10,000 రూపాయల నుంచి 1,00,000 వరకు గరిష్టంగా రుణంగా తీసుకునే వెసులుబాటు ఉంది. 4% వడ్డీ పావల వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా 48 వాయిదాల్లో చెల్లించాలి. లగ్న పత్రిక, ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం, పెళ్లి ఖర్చు అంచనా వ్యయం పత్రాలను సమర్పించాలి. వివాహానికి సంబంధించిన వివరాలు పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాలి బ్యాంకు ఖాతాలో నగదు జమ చేస్తారు. ఈ రెండు పథకాల కింద ఏడాదికి 1000 కోట్ల చొప్పున మొత్తం 2000 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ పథకాల అమలు ద్వారా పావలా వడ్డీ కింద సమకూరే ఆదాయంలో 50% తిరిగి డ్వాక్రా సంఘాలకు ఊపిరిగా ఉన్న మండల సమాఖ్యలు, గ్రామ సమాఖ్యల బలోపేతానికి వినియోగించనున్నారు. మిగతా 50% మొత్తాన్ని స్త్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగించనున్నారు. ఈ పథకాల కింద రుణ సాయం పొందిన తర్వాత సదరు సభ్యురాలు ప్రమాదంలో చనిపోతే ఆ రుణ మొత్తాన్ని మాఫీ చేస్తారు. ఇవే డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా నిలిచేలా కూటమి ప్రభుత్వం తీసుకున్న రెండు వినూత్న పథకాల ముఖ్యాంశాలు. విద్యకు తోడ్పాటు, వివాహానికి చేయూత, సమాజంలో ఆడబిడ్డల భవిష్యత్తు ప్రకాశవంతం చేయడమే ఈ కార్యక్రమాల అసలు ఉద్దేశం. మహిళా సాధికారత దిశగా మరొక ముందడుగు వేస్తున్న ఈ పథకాలు ఎంతవరకు విజయవంతమవుతాయో వేచి చూడాలి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం RUNTV TELUGU వీక్షిస్తూనే ఉండండి. నేనే మీ శాలిప్రియ. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. ఫైనల్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం తీసుకువస్తున్న ఈ రెండు పథకాల గురించి మీరేమనుకుంటున్నారో అభిప్రాయాలను ఖచ్చితంగా ట్యాగ్ అయితే చేయండి.